అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Thank you for the watch this video. Last time మనము కొమ్మకుళ్ళు కోసం అమిస్టార్ టాప్ సింజెంటా కంపెనీ వాళ్ళది ఉపయోగించినాము. సో ఇదైతే మంచి వర్క్ అని చెప్తాను. నేను ఆల్రెడీ మన లాస్ట్ వీడియోలో చెప్పినాను. సో ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఆర్టీ క్యాప్ ఈరోజు మనం స్ప్రే చేస్తున్న మందు ఇది ఏరీస్ కంపెనీ వాళ్ళది. సో ఇది ఒక న్యూట్రిషన్ అనమాట, ఒక న్యూట్రిన్ ఇది. So calcium nitrate plus boron ఈ మూడు ఉంటాయి ఇందులో. Calcium 7.50%, boron 0.75%, nitrogen 5% ఉంటుంది. సో మనకు కాయలు వంకరబోతున్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది. ప్లస్ మిర్చిక వల్ల ప్లస్ న్యూట్రియన్స్ లోపం వల్ల కూడా మనకు మిర్చి కాయలు అనేవి వంకరపోతుంటాయి. సో దానికి ఇది మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను చూసిన మామూలుగా ఉన్న ఫెర్టిలైజర్ కంటే ఈ ఆర్టీ క్యాబ్లో కాల్షియం పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. కాల్షియంది ప్లస్ నైట్రోజన్ది ఈ రెండింటి పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇంత పర్సంటేజ్ అంటే బెటర్ అని ఇది నేను లాస్ట్ ఇయర్ స్ప్రే చేసినాను, ప్లస్ ఇప్పుడు కూడా స్ప్రే చేస్తున్నాను. సో ఎందుకంటే మనం లాస్ట్ వీడియోలలో చూసినాం కొన్ని కాయలు వంకర పోవడం, సో కాయలు కొంచెం పండు తొడిమ రావడం. సో ఇలాంటి వాటికి కూడా ఈ కాల్షియం అనేది కూడా మంచిగా పనిచేస్తుంది, కాల్షియం నైట్రేటు. సో అది కాక మనకు పూతలు పండు బండి ఎండిపోయి రాలిపోతుంటాయి కదా, సో వాటికి కూడా ఇది మంచిగా వర్క్ చేస్తుంది. సో మనకు పండు బారిన పూతలకి ఫంగిసైడ్ లోపం ఉంటుంది, ప్లస్ కాల్షియం నైట్రేట్ బొరాన్ ఈ మూడింటి లోపం వల్ల కూడా మనకు తొడిమ అనేది పండు బారిపోయి పిందె కాకముందుకే రాలిపోతుంటుంది. సో ఆ ఎఫెక్ట్ కూడా ఈ ఆర్టీ క్యాప్ మంచిగా పనిచేస్తుంది. సో దీంతో పాటుగా మనం alecto, ఇది ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది. సో ఇది ఫస్ట్ టైం స్ప్రే చేస్తున్నాను, లాస్ట్ ఇయర్ అయితే నేను స్ప్రే చేయలేదు. సో దీని టెక్నికల్ అయితే సేమ్ మనకి. సో గ్రాసియా, ఎక్స్పోనెస్, బ్రూఫియా, సో సేమ్ టెక్నికల్, అదే టెక్నికల్. బ్రోఫ్లానిలైడ్ 20%. సో ఇది అన్ని రకాల అన్ని విధాలుగా ఇది పనిచేస్తుంది. సో ఏదేమంటే మనకు కాయకుళ్ళు పురుగు కానీ, ఆకుతొలుచు పురుగు కానీ, కొన్ని రకాల టైప్స్ ఆఫ్ దోమలకు కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. ప్లస్ నల్లికి, తామర పురుగుకి ఇది సేమ్ మన ఎక్స్పోనెస్ టెక్నికలే. సో అది ఏ విధంగా వర్క్ చేస్తుందో ఇది కూడా అదే విధంగా వర్క్ చేస్తుంది. కాకపోతే మనకు కంపెనీ వేరు. సో అది బిఎస్ఎఫ్ కంపెనీ, ఇది ఇండోఫిల్ కంపెనీ. సో దీంతోపాటు గ్రాసియా, షిన్వా. సో మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలలో కూడా మనం ఇవన్నీ స్ప్రే చేసుకునే చూసినాము. So same technical. So నా ప్లానింగ్ ఏంటంటే ఒకసారి చిన్న రకమైన మందులు ప్లస్ ఒకసారి పెద్ద రకమైన మందులు. సో ఎక్కువ కాస్ట్, ఒకసారి తక్కువ కాస్ట్ అట్లా స్ప్రే చేసుకుంటున్నాను. సో అందుకే ఈసారి కొంచెం ఎక్కువ కాస్ట్ అనమాట. సో మన లాస్ట్ వీడియోలలో కూడా సేమ్ తక్కువ కాస్ట్ మందులు, ఎక్కువ కాస్ట్ మందులు, సో ఇట్లా స్ప్రే చేసినాను. సో ఏదేమైనా మనం మెయిన్ నల్లికి, దోమకి, పురుగుకి, సో వీటికి సంబంధించిన మ్యాక్సిమం స్ప్రే చేసుకుంటాం. అది చిన్న కాస్ట్ అయినా ఎక్కువ కాస్ట్ అయినా. సో దీంతో పాటుగా మనం సీజ్మెట్, అదే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళదే. సో ఇది నల్లికి పనిచేస్తుంది ప్లస్ దోమకి, రెండు విధాలుగా పనిచేస్తుంది సీజ్మేట్ అనేది. సో లాస్ట్ ఇయర్ మనం స్ప్రే చేసినాం, కాకపోతే లాస్ట్ టైంలో స్ప్రే చేసినాం కాబట్టి మనకు అంత రిజల్ట్ విషయంలో అంత వీడియో చేయలేకపోయినాము. సో ఈసారి అయితే నేను ముందుగానే స్ప్రే చేస్తున్నాను. సో ఈ రెండింటి కాంబినేషన్లో మన తోట సూపర్గా ఉంటుందని చెప్పినారు. సో అందుకోసమే ఇది స్ప్రే చేస్తున్నాను. సో దీంట్లో పాపర్గా టెక్నికల్ ఉంటుంది 40%, ఎక్సిథైజన్ 2%. ఎక్సిథైజన్ అనేది దోమకు పనిచేస్తుంది, పాపర్గేట్ అనేది నల్లికి పనిచేస్తుంది. సో అందుకోసం ఇది స్ప్రే చేస్తున్నాను. సో ఈరోజు మనం స్ప్రే చేస్తున్న మందులు కాంబినేషన్ ఇది ఆర్టిక్యాప్, సిజ్మేట్, alecto, ఈ మూడింటి కాంబినేషన్ ఈరోజు మనం స్ప్రే చేసేది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Thank you for the watching this video. This is Dorapalli Saidul Goud, Nalgonda district, Saligaram mandal.